Guntur స్తంబాలాగురువు లోని నారాయణ స్కూల్ నందు సైన్స్ ఎక్స్పో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ మద్దాలి ప్రతీష హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ మద్దాలి ప్రతీష మాట్లాడుతూ సైన్స్ ఎక్స్పో నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో శాస్త్ర సాంకేతిక పరిశోధనల వల్ల చిన్ననాటి నుంచి ఆసక్తి పెరుగుతోందన్నారు. ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఆవిష్కరణలు ప్రదర్శించి విద్యార్థులు కూడా తమ పరిశోధనల ద్వారా మానవాళి అభివృద్ధికి పాటుపడేలా కష్టపడాలన్నారు. నారాయణ స్కూల్ ప్రిన్సిపాల్ why Srinivasarao మాట్లాడుతూ విద్యార్థులలోని సృజనాత్మకతను వెలికితీసేందుకు వారిని భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలు అధిరోహించే విధంగా నారాయణ స్కూల్ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. విద్యార్థుల తెలివితేటలతో వారు తయారు చేసిన ప్రాజెక్టులు సమాజంలో ఉపయోగపడే విధంగా ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో R G M P Srinivasa Reddy, A G M V Janaki Ramareddy, high school coordinator Sitaramayya, H Ms coordinator Aparna, ఈ కిడ్స్ కోఆర్డినేటర్ సెవెన్, ఏవో శ్రీనివాస్, విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
Is a process water can be collected and stored so that it can be used later. Working parts of model. Roof catchment area. Roof catchment area is caused when the rainfall is on the roof. Pipeline system. Pipeline system is used to carry water from the roof to the storage tank. Filtration system. Filtration system is used to filter the water. Storage tank. Storage tank. Storage tank is used to store the clean water and it is kept in a special tank. Groundwater recharge pit. Groundwater recharge pit is used to increase the groundwater level. So the conclusion is the model is simple but effective. It is used to children to understand the water conservation and its importance. It is used to school. Thank you one and all.
Present the and new book. First of all, this is the chloroplast. This is the stigma. This is stigma. This is style and this is ovary. This is stamen. This is anther and this is filament. These are petals. That is sepals. Thank you.
నీ పేరు చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయి.
Good morning, sir. And my name is Deep. I name my name is Deepti, and my project is human excretory system. The kidneys, the arteries helps to form the blood, and the internal emissions cave is hosted to water. The kidneys helps the the blood and water. The mm, kidneys purify the blood, and it contains the water to the urine like this. Like this, the urine will go. Thank you.
ఆ, అందరికీ నమస్తే అండి. నేను doctor Pratyusha Maddali, E N T surgeon and allergy specialist. So ఈరోజు నేను నారాయణ స్కూల్లో సైన్స్ ఎక్స్పోకి నేను చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో ఇక్కడ ఈ స్కూల్లో కనుక చూస్తే చాలామంది పిల్లలు different different types of projects అనేది చేశారు. ఎంత మంచి ప్రాజెక్ట్స్ అంటే ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఇంత చిన్న పిల్లల ఇంత మంచి ప్రాజెక్ట్స్ చేసుకొచ్చింది అని. కేవలం ప్రాజెక్ట్ చేయటమే కాదు, దాని గురించి ఏ ప్రశ్న అడిగినా కూడా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చూపిస్తున్నారు. సో ఇటువంటి ప్రాజెక్ట్స్, ఎక్స్పోస్ అనేవి జరుగుతూ ఉంటే పిల్లలకి కేవలం థియరిటికల్ నాలెడ్జ్ మాత్రమే కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంది. సో ఇది మన దేశానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్లో చాలా ప్రాజెక్ట్స్ మన ఎన్విరాన్మెంట్ని సేవ్ చేసే విధంగా, మన వాటర్ని కానీ మన ల్యాండ్ని కానీ పొల్యూషన్ ఫ్రీగా ఉండేలాగా చేసే విధంగా చేశారు. సో ఈ అకేషన్లో నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు అండ్ నేను పార్టిసిపేట్ చేయగలిగినందుకు I'm very happy. Thank you so much to the Narayana School and the entire team, and all the best to all the kids.
అందరికీ నమస్కారం అండి. నారాయణ స్కూల్లో బట్టి పట్టే విధానం కాకుండా పిల్లల్లో నైపుణ్యాన్ని బయ వెలికి తీసే పద్ధతిలో ఈ సైన్స్ ఎక్స్పో లాంటి ఇలాంటి చాలా కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరుగుద్ది. అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సివి రామన్ గారు మనకి రామన్ ఎఫెక్ట్ వల్ల ఆ, నోబెల్ ప్రైజ్ వచ్చిన సందర్భంగా మనం సెలబ్రేట్ చేసుకున్నటువంటి నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకొని ఈరోజు మా బ్రాంచ్ పట్టాపురం బ్రాంచ్లో స్తంభాలగురువులో ఈ సైన్స్ ఎక్స్పో అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో దాదాపు రెండు వందల పైగా పిల్లలు రకరకాల వర్కింగ్ మోడల్స్ని తయారు చేశారండి. ఈ వర్కింగ్ మోడల్స్ అన్నింటిలో కూడా మనకి జరుగుతున్నటువంటి కాలుష్య నివారణ కావచ్చు, అలానే మన బాడీలో జరిగేటువంటి ఫంక్షనింగ్ కావచ్చు, వీటన్నిటితో పాటుగా ఈ ఆధునిక ప్రపంచంలో మనం ఈ పోటీ ప్రపంచంలో అన్నింటినీ తట్టుకొని ఎలా ముందుకు వెళ్ళాలనేది ఈ సైన్స్ ప్రాజెక్ట్ ద్వారా పిల్లలు సొంతగా నాలెడ్జ్ని గెయిన్ చేసి వాళ్ళ భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తలుగాను లేదా దేశానికి ఉపయోగపడేటువంటి మంచి పౌరులుగా తయారవడానికి ఈ ప్రాజెక్టులు అనేవి బాగా ఉపయోగపడతాయని భావించి మా నారాయణ యాజమాన్యం ఇలాంటి కండక్ట్ చేయడానికి ఎప్పుడు సహకరిస్తూనే ఎంకరేజ్ చేస్తూనే ఉంటుంది. దీనికి మా డీజీఎం శ్రీనివాసరెడ్డి గారు, ఏజీఎం జానకిరామరెడ్డి గారు, అలానే మా కోఆర్డినేటర్స్, మా స్కూల్ టీచర్లు, సైన్స్ మ్యాథ్స్ టీచర్లు అందరూ కూడా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ బాగా కష్టపడి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం అనేది జరిగింది. సో ఈ సందర్భంగా మేము నేను మా నారాయణ యాజమాన్యానికి, మా అధ్యాపకులకి, టీచర్లకి, అలానే విద్యార్థులకి, తల్లిదండ్రులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. Thank you very much.